నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. కూటమి ప్రభుత్వం తనపై కక్ష పెట్టుకుందని పేర్ని నాని సంచలన వ్యాఖ్యలు. అయోధ్యలో New Year జోష్, హోటళ్లన్నీ ఫుల్. ట్రంప్ వర్సెస్ మస్క్, భారతీయ వలసదారులపై ట్రంప్, మస్క్ మద్దతుదారుల మధ్య విభేదాలు. సైబర్ నేరాల సంఖ్య విపరీతంగా పెరుగుతోందన్న డీజీపీ, ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తామని వెల్లడి. నితీశ్ కుమార్ రెడ్డికి ఏపీ ప్రభుత్వం భారీ నజరానా. రేషన్ బియ్యం అక్రమ రవాణా కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి పేర్ని నాని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో తన భార్య జయసుధను అరెస్టు చేయించేందుకు ఓ మంత్రి ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఇదే విషయమై చంద్రబాబుతో చర్చిస్తే దానికి ఒప్పుకోలేదని తెలిపారు. కొందరు ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు ఈ చర్చకు సాక్ష్యమని పేర్కొన్నారు. కొద్ది రోజులుగా కొందరు తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అయోధ్య పర్యాటక శోభను సంతరించుకుంది. ఈ 10 రోజుల్లో బాలరాముడిని లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారని అంచనా. 2024 ముగింపు, 2025 ఆరంభాన్ని ఈ దివ్య ధామంలో జరుపుకునేందుకు చాలామంది ఉవ్విళ్ళూరుతున్నారు. జనవరి 15 వరకు అయోధ్య, ఫైజాబాద్లో హోటళ్లన్నీ బుక్ అయ్యాయి. డిమాండ్ను బట్టి ఒక రాత్రికి 10,000 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. టెంటులోని రామయ్య భవ్య మందిరంలో అడుగుపెట్టాక వచ్చిన తొలి CI 2025 కావడం విశేషం. వలస విధానంపై ట్రంప్ కూటమిలో నిప్పు రాజుకుందే. టాప్ టాలెంట్ ఎక్కడున్నా యుఎస్కు ఆహ్వానించాలని మస్క్, వివేక్ అంటున్నారు. మెరిట్ ఆధారిత ఇమ్మిగ్రేషన్ అవసరమని, భారత్ లాంటి దేశాలకు పరిమితి విధించొద్దని సూచిస్తున్నారు. అమెరికన్ల ప్రతిభకేం తక్కువంటున్న ట్రంప్ సపోర్టర్స్ వీసాలపై పరిమితి ఉండాలని వాదిస్తున్నారు. గతంలో ఇండియా ఫస్ట్ అంటూ ట్వీట్ చేసిన శ్రీరామ్ కృష్ణన్ ఏఐ సలహాదారుగా ఎంపికవడంతో రచ్చ మొదలైంది. 2025 మార్చి 31 నాటికి 1,00,000 సీసీ కెమెరాలు విజయవాడలోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో అనుసంధానిస్తామని ఏపీ డీజీపీ తిరుమలరావు తెలిపారు. ఈ ఏడాదిలో సైబర్ క్రైమ్కు సంబంధించి 916 కేసులు నమోదవగా సుమారు 1229 కోట్ల మేర నగదును సైబర్ నేరగాళ్లు కాజేశారని పేర్కొన్నారు. కొత్తగా ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఆస్ట్రేలియాపై సెంచరీ చేసిన నితీష్ కుమార్ రెడ్డికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నజరానా ప్రకటించింది. అతడికి 25 లక్షల రూపాయల నగదు బహుమతి ఇవ్వనున్నట్లు ACA president, Vijayawada MP Kesineni Sivanath వెల్లడించారు. త్వరలో సీఎం చేతుల మీదుగా నగదు అందిస్తామని పేర్కొన్నారు. ఏపీకి కూడా ఐపీఎల్ టీం సిద్ధం చేస్తామని, అమరావతిలో ఇంటర్నేషనల్ సౌకర్యాలతో స్టేడియం నిర్మిస్తున్నామని చెప్పారు. నితీష్ స్వస్థలం వైజాగ్. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.